Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగ ఉపాధ్యాయులు GIS group insurance కట్టవలసిన అవసరం ఏంటి, ప్రతి ఉద్యోగి తప్పక తెలుసుకోవాల్సిన విషయం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే డిఎస్సి 2012 ఉపాధ్యాయులు వారి యొక్క GIS ప్రస్తుతం 30 రూపాయలుగా చెల్లిస్తూ ఉన్నారు. వారు ఈ నెల నుంచి ఈ GIS కాంట్రిబ్యూషన్ని 60 రూపాయలుగా మార్పు చేసుకోగలరు. GIS అనేది నవంబర్ నెలలో మాత్రమే పెంచుకోవాలి. ఈ డిఎస్సి ఉపాధ్యాయుల వారికి 12 ఇయర్స్ స్కేల్ అనేది డిసెంబర్ 2024లో వస్తుంది కాబట్టి అప్పుడు పెంచుకోవడం కుదరదు. కాబట్టి ఇప్పుడు డిఎస్సి 2012 ఉపాధ్యాయులు అయితే ఖచ్చితంగా వారి యొక్క GIS contribution అమౌంట్ని 30 రూపాయల నుంచి 60 రూపాయలుగా ఖచ్చితంగా పెంచుకోవాలి. ఇక ఉద్యోగి చెల్లించేటువంటి ప్రతి 10 రూపాయల నుంచి 3 రూపాయల 125 పైసలు ఇన్సూరెన్స్ ఖాతాకి, 6 రూపాయల 875 పైసలు సేవింగ్ ఖాతాకి జమ చేయబడుతుంది. అంటే ప్రతి 15 రూపాయల యూనిట్ నుంచి 4.5 రూపాయి ఇన్సూరెన్స్ ఖాతాకు, 10.5 రూపాయి సేవింగ్ ఖాతాకు జమ చేయబడుతుంది. అసలు ఉద్యోగులు ఉపాధ్యాయులు GISని ఎందుకు కట్టాలి? ఈ విషయాన్ని గురించి తెలుసుకున్నట్లయితే ఉద్యోగి సర్వీసులో ఉండి మరణిస్తే అతని సభ్యత్వ గ్రూపును బట్టి అతను ఎంతైతే రుసుము చెల్లిస్తున్నారో అన్ని వేల రూపాయల చొప్పున ఇన్సూరెన్స్ మొత్తంతో పాటు సేవింగ్స్ మొత్తం కూడా 10% వడ్డీతో కలిపి చెల్లిస్తారు. ఇక ఉద్యోగి రిటైర్ అయినా లేక రాజీనామా చేసినా ఆ సేవింగ్స్ మొత్తాన్ని మాత్రమే 10% వడ్డీతో కలిపి చెల్లిస్తారు. 1-11-1994 నుంచి వడ్డీ 12%కి పెంచబడింది. 1-4-2000 నుంచి 11 శాతానికి వడ్డీ పెంచబడింది. అదేవిధంగా 1-4-2001 నుంచి 9.5%కు, 1-4-2002 నుంచి 9%కు, 1-11-2004 నుంచి 8%కు, ఇక డిసెంబర్ 1, 2011 నుంచి GIS వడ్డీ 8.6%గా నిర్ణయించబడింది. అయితే ప్రస్తుతం 7.1%గా GIS వడ్డీ అనేది నిర్ణయించబడింది. ఇక 7 సంవత్సరాల పాటు ఆ ఉద్యోగి కనిపించకుండా పోయినా ఆ కాలానికి ఇన్సూరెన్స్ కవర్ ప్రీమియంలను వడ్డీతో సహా మినహాయించి ఇన్సూరెన్స్ మొత్తము మరియు సేవింగ్స్ మొత్తాన్ని కూడా ఆ ఉద్యోగి ఖాతాకి అయితే చెల్లించబడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఉద్యోగులు ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ GIS మీద ఆల్రెడీ అవగాహన కలిగి ఉంటారు. ఎవరన్నా తెలియని ఉపాధ్యాయులు ఉన్నట్లయితే ఈ విషయాన్ని తెలుసుకోగలరు.